Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitralokam. ఓం నమో వెంకటేశాయ. అసలు మనం Tirumala లో స్వామివారిని ఎంతసేపు చూసినా తనివి తీరదు ఎందుకని? అంతేకాకుండా బయటికి వచ్చాక కనీసం మొహం గుర్తు తెచ్చుకుందాం అనుకున్నా కూడా గుర్తుండదు. అసలు Tirumala మూల విరాట్కి అంత ఆకర్షణ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అసలు కొన్ని ప్రశ్నలకి సమాధానం ఆలోచించండి. మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ Tirumala లో కలిగే ఫీలింగ్ వేరే ప్రదేశాల్లో ఎందుకు కలగదు? ఇంతకుముందు ఎంతోమంది మహమ్మదీయులు, బ్రిటిష్ వాళ్ళు మన దేవాలయాల మీద దండయాత్ర చేశారు, ధ్వంసం కూడా చేశారు. కానీ Tirumala జోలికి మాత్రం ఎవ్వరూ రాలేకపోయారు, తాకలేకపోయారు కూడా. ఇంకోటి ఏంటంటే ఎంతోమంది ఆయన భక్తులు Tirumala వెళ్ళాలని తప్పిస్తూ ఉంటారు. కానీ ఆయన ఆజ్ఞ లేనిదే మనం అడుగు కూడా పెట్టలేం. అసలు ఎందుకంటారు? వీటన్నింటి వెనకాల అతి ముఖ్యమైనది ఆ మూల విరాట్ ఆకర్షణ రహస్యం ఏంటంటారు? అదేంటో ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. అసలు Tirumala ఆలయం ఎలా వెలిసిందో ఫస్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు కాదండి, కలియుగం కంటే ముందు 200 కోట్ల సంవత్సరాల క్రితమే అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం ఫస్ట్. ఇంతకుముందు వరాహస్వామి భూదేవిని రక్షించిన తర్వాత బ్రహ్మదేవుడు ఆయన్ని భూలోకంలోనే కొలువుండమని కోరుతారు. అప్పుడు వరాహస్వామి గరుత్మంతుడిని పంపించి వైకుంఠం నుండి ఒక కొండని భూమి మీదకి తీసుకొస్తారు. అదే వెంకటాద్రి కొండ. అలా వరాహస్వామి వెంకటాద్రి కొండపైన నివసిస్తూ ఉంటారు. అప్పుడు ఆయన ఒక పరమ భక్తుడు వరాహస్వామికి ఒక ఆలయాన్ని కట్టించిస్తాడు. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత శంకన మహారాజు అని ఒక మహారాజు విష్ణువు కోసం తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆయనకు ప్రత్యక్షమయ్యి, నేను ఇక్కడే కొలువుంటాను, నాకు ఒక ఆలయాన్ని కట్టించండి, అలాగే ఒక మూర్తిని కూడా నిర్మించండి అని చెప్తారు. శంకన మహారాజు విశ్వకర్మతో కలిసి పెద్ద ఆలయాన్ని కట్టిస్తారు. అలాగే 9 అడుగులున్న ఒక మూర్తిని కూడా నిర్మిస్తారు. అప్పుడు ఆ ఆలయాన్ని చూడ్డానికి దేవతలందరూ వస్తారు. అందరూ వచ్చి, స్వామి మీరు ఎప్పుడు ఇక్కడే కొలువుండండి అని అడుగుతారు. అప్పుడు స్వామి అంటారు, ఇప్పుడు కాదు, నేను మళ్ళీ కలియుగంలో బయటకు వస్తాను అని చెప్పి కనుమరుగవుతారు. ఆ తర్వాత ఆలయం కూడా కనుమరుగైపోతుంది. ఆ తర్వాత ద్వాపర యుగంలో కూడా ఒకసారి ఈ మూర్తి కనిపిస్తుంది. అది ఎలాగంటే, ద్వాపర యుగంలో వైఖానసుడు అని కృష్ణ భక్తుడు ఉన్నాడు. ఆయన కృష్ణుడికి పరమ భక్తుడు. ఆయన ద్వాపరకి వెళ్ళాలి అని అనుకుంటూ ఉండగా అప్పుడు స్వామివారి కల్లో కనపడి, నా మూర్తి ఇక్కడే ఉంది అని వివరాలు చెప్పి దారిలో రంగదాసు అనే భక్తుణ్ణి కలుస్తాడు. ఇద్దరు వెళ్ళి నన్ను పూజించండి అని కల్లో చెప్తారు. అలాగే వైఖానసుడు రంగదాసు కలిసి అక్కడ వెతకగా స్వామివారి మూర్తి కనిపిస్తుంది. అప్పుడే వాళ్ళు స్వామివారికి పూజలు చేయడం స్టార్ట్ చేశారు.
అలా రంగదాసు స్వామివారిని బాగా అలంకరించి చూడాలని అనుకుంటారు. అప్పుడు అక్కడ 2 బావిలు తవ్వి ఆయనకి పూల చెట్లు, పూల మొక్కలు వేసి రోజు పూలతోటి అలంకరణ చేసి సేవ చేస్తూ ఉంటాడు. ఒకరోజు గంధర్వులు స్నానం చేస్తుండడం చూసి రంగదాస్ మనసు చలిస్తుంది. ఇంకా నీ మనసు చలించింది, నువ్వు ఈ పూజ చేయడానికి అర్హుడు కాదు అని అంటాడు. స్వామివారి కాళ్ళ మీద పడగా స్వామివారు అనుగ్రహించి వచ్చే జన్మలో నువ్వు మహారాజు అయి పుట్టి నీ ఈ అవాంఛిత కోరికలన్నీ నెరవేర్చుకుంటావు, ఆ తర్వాత నా సేవకై వేచి చూస్తూ ఉంటావు అని చెప్తారు. అలా ఆ తర్వాత మళ్ళీ మూర్తి అంతర్ధానం అయిపోతుంది. కలియుగం మొదలైంది. స్వామివారు మళ్ళీ తిరిగి భూమి మీదకి రావాల్సిన సమయం వచ్చింది. అలా చేయడానికి బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు? తన కుమారుడైన నారదుడిని భృగు మహర్షి దగ్గరికి పంపించి త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అని చెప్పి అడుగుతారు. నేను ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాను, పైన I button వస్తుంది, అక్కడ ఇస్తాను, లేదా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, వెళ్ళి మొత్తం డీటెయిల్స్ చూడండి. ఆ తర్వాత శ్రీనివాస పద్మావతి కళ్యాణం జరుగుతుంది. జరిగిన తర్వాత వారు 6 నెలల పాటు అగస్త్యముని ఆశ్రమంలో ఉంటారు. అసలు ఎందుకు ఉండవలసి వచ్చిందో కూడా నేను ఫుల్ వీడియో చేశాను, అక్కడ కింద లింక్ ఇస్తాను, మొత్తం డీటెయిల్స్ చూడండి. అప్పుడు శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆలయాన్ని కట్టించి ఇవ్వమని అడుగుతాడు కదా, ఆయన సరే అని చెప్పి ఇప్పుడున్న ఆనంద నిలయాన్ని కట్టించిస్తారు. ఆ తర్వాత శ్రీనివాసుడు పద్మావతితో సహా కలిసి Tirumala కి వస్తారు. అలా వచ్చినప్పుడే బ్రహ్మ మొట్టమొదటిసారి ఉత్సవాలు ఏర్పాటు చేస్తారు. దాన్నే మనం ఇప్పుడు కూడా బ్రహ్మోత్సవాల్లా జరుపుకుంటూ ఉంటాం. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు ఒక అఖండ దీపం పెడతారు. అప్పుడు స్వామివారు బ్రహ్మదేవుడికి ఇలా అంటారు, ఈ అఖండ దీపం రోజు వెలిగించినన్ని రోజులు నేను ఇక్కడే ఉంటాను. ఏ రోజైతే ఈ దీపాన్ని వెలిగించరో ఆ రోజు నేను వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాను అని మాటిస్తారు. అయితే ఇది ఇలా ఉండగా ఒకరోజు తొండమాన్ చక్రవర్తి ఒక పెద్ద తప్పు చేస్తాడు. ఆయన ఆలయాన్ని నిర్మించినప్పుడు స్వామి గర్భగుడి వద్దకు వరకు ఒక సీక్రెట్ దారి ఏర్పాటు చేసుకుంటారు ఆయన భవనం దాకా. అప్పుడు ఒకరోజు ఏమవుతుంది, స్వామివారి పవలింపు సేవ తర్వాత తొండమానుడు వారు ఏకాంత సమయంలో ఉన్నప్పుడు లోపలికి వస్తాడు. దాంతో స్వామివారికి ఎంతో కోపం వస్తుంది. వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోదాం అని అనుకుంటారు. కానీ బ్రహ్మదేవుడికి ఇచ్చిన మాట కోసం ఆయన ఇక్కడే ఉండిపోతారు. ఈసారి ఏం చేస్తారంటే ఆయన అశరీర రూపంలో అక్కడే ఉంటారు, అంటే ఒక శిల రూపంలో ఉంటారు. అందుకనే మనకి స్వామివారిని చూసినప్పుడు ఒక రకమైన ఫీలింగ్, ఆ ఆకర్షణ. ఇదంతా కారణం ఎందుకు అంటే అది ఎవరో తెచ్చిన పెట్టిన విగ్రహం కాదు, స్వయంగా స్వామివారు అక్కడ వెలిసారు కాబట్టి ఆయన ఎంత అందంగా ఉంటారో మనకు తెలుసు కదండి. అసలు అంతటి మహానుభావుడు ఇక్కడ వచ్చి ఉంటున్నారు అంటే ఆ గర్భగుడిలో ఇంకెంత శక్తి ఉంటుంటుంది.
అందుకనే మనకి Tirumala లో వచ్చిన ఫీలింగ్ ఇంకా వేరే ఏ గుళ్ళలో రాదు అనడానికి కూడా ఇదొక కారణం. అయితే మనం ఇంకొకసారి ఇంకో కొన్ని ఇంటర్వ్యూస్లో విన్నాం కదా, ఇంకొక స్వామివారి ఆలయం ఉంది, ఆ స్వామివారి ఆలయానికి దారి కింద గర్భగుడి నుంచే ఎక్కడి నుంచో ఉంది అని మనం విన్నాం. అసలు అది ఏంటంటారు? ఇంతకుముందు నేను చెప్పాను కదండి, కలియుగం కంటే ముందు విశ్వకర్మతో కలిసి రాజు ఒక ఆలయాన్ని నిర్మించాడని. ఆ ఆలయం ఇప్పుడు కూడా గర్భగుడిలో ఉంది అని చాలామంది నమ్ముతారు. అంతెందుకు, రమణ దీక్షితులు స్వామివారు కూడా ఒక ఇంటర్వ్యూలో ఈ సీక్రెట్ టెంపుల్ గురించి చెప్పడం మనం విన్నాం కదా. సో ఇన్ని రహస్యాలు Tirumala లో ఉన్నాయి. అది ఎప్పటికీ రహస్యంగానే ఉంటుందండి. మనలాంటి వాళ్ళని తెలుసుకోలేమనుకోండి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈసారి Tirumala కి వెళ్ళినప్పుడు సాక్షాత్తు ఆ స్వామివారు నించొని మనల్ని చూస్తున్నట్టు, మనల్ని ఆశీర్వదిస్తున్నట్టు ఫీల్ అయ్యారనుకోండి, ఆహా, ఆ ఫీలింగ్ ఇంకొకలా ఉంటుంది. అలా అనుకొని మీరు స్వామివారిని ఏదైనా అడగండి, ఆయన ఏదైనా మనకి ఇచ్చేస్తారు. అంతటి కరుణామయుడు ఆయన. ఇలాంటి మరెన్నో విశేషాలు విషయాలు చెప్పుకుందాం. అలాగే మా వీడియోస్ అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all your support.